ఈశ్వర స్పృహ లేకుండా చేసే గొప్ప కర్మలన్నీ దెబ్బతింటాయని దక్షుడు వారు తల తెగించి తల తెగ్గొట్టుకుని బుద్ధి చెప్పాడు మనకి ఇక్కడ. అందుకే దక్షయాగవర శిక్షణ దక్షం, దాన్ని ఎలా శిక్షించాలో ఆయనకు తెలుసు. శిక్షితోగ్ర విషభక్షణ పక్షం, ఏం మాట చెప్పాడండి ఇక్కడ. నీలకంఠ స్వరూపాన్ని ఒకసారి స్మరిస్తున్నాం. మహావిషం వచ్చింది కదా క్షీరసాగర మథనం చేస్తున్నప్పుడు, వస్తే అందరూ ఎవరు ఎక్కడ పని అక్కడే వదిలేసి siva నువ్వే శరణన్నారు ఇక్కడ. వెంటనే బెరిబాగులు వాడు వచ్చాడు. వచ్చి వీళ్ళందరూ బాధపడుతున్నారు కదా అని అంత విషాన్ని తీసుకుని మింగి హాయిగా వెళ్ళిపోయాడు ఆయన. మిగిలినవన్నీ మళ్ళీ మథనం ప్రారంభించారు. మొదలు వచ్చిన విషానికైతే ఈయన పిలిచారు, కానీ తర్వాత వచ్చినవి ఒక్కటి వచ్చినప్పుడు ఈయన గుర్తురాలే అని పిలవాలనిపించలేదు, పంచుకోవాలనిపించింది. పంచుకోవాలని కూడా అనిపించలేదు, కానీ కలిసి పనిచేశారు కనుక ఇవ్వకపోతే బాగోదని కొన్ని ఇచ్చుకున్నారు ఇక్కడ. అందులో ఎన్నెన్ని వచ్చాయండి, కామధేను, కల్పవృక్షము, చింతామణి, ఉచ్చేశ్వరమైన గుర్రము చాలా వచ్చాయి. కానీ అప్పుడు శివుడికి ఇద్దామనిపించాలి, విషం మాత్రం ఇచ్చేశారు. చిట్ట చివరకు అమృతం, అసలు అది కదా. అందుకే ఇవన్నీ వచ్చినా మథనం ఎందుకు ఆపలేదు, అసలుది రాలేదు కనుక. అసలుదేమిటి? అమృతం. అమృతం పంచుకోవాలని అందరూ అటువైపే ఉన్నారు. అందరూ ఎటువైపు ఉన్నారు? అమృతం కావాలని. రాక్షసులు కూడా అమృతం కావాలనుకున్నారు. మన అదృష్టవశాత్తు వాళ్ళకి ఇవ్వలేదు, దక్కనివ్వకుండా చేశాడు నారాయణుడు. మొత్తానికి అమృతం పుచ్చుకోవడానికి అందరూ ఉన్నారు, విషం పుచ్చుకోవడానికి ఎవడున్నాడండి? పైగా నాకు విషం ఇస్తారా, మీరు అందరూ అమృతం పుచ్చుకుంటారని కూడా అనలేదు ఆయన ఇక్కడ. ఎందుకంటే అమృతం పుచ్చుకుంటే కలకాలం ఉండొచ్చు, విషం పుచ్చుకుంటే నశించిపోతాం అనే భయం ఆయనకి లేదు గనక అది తెలుసుకోవాలి. ఎందుకంటే అసలు విషం నిగ్రహించుకుని నిలబడ్డప్పుడే ఈయన అమృత స్వరూపుడిని బుద్ధి రావాలి వీడికి. ఈయనే అసలైన అమృతం. ఈ అమృతం కొంచెం ఎక్స్టెన్షన్ ఇస్తుంది కానీ నిజమైన అమృతం ఉందండి ఇక్కడ కొంచెం మరింత కాలం బ్రతికిస్తుంది అంత తప్ప ఇదేం అమృతం, అసలు అమృతం ఆయనే. కానీ ఇక్కడ గమనించవలసింది, దేవతలందరూ ఉన్నారు, ఈయన దేవుడే. కానీ దేవతలందరూ అమృతం వైపు అందరూ వచ్చారు, కానీ విషం వైపు అంతమంది వచ్చారు, ఈయన ఒక్కడే ఉన్నాడు అటువైపు. అందుకే శిక్షిత ఉగ్ర విషభక్షణ పక్షం, ఆ విషభక్షణం చేయడానికి ఆ వైపు వెళ్ళినవాడు వీడు. అటా ఇటా అంటే అందరూ ఇటే అన్నారు, అటు అన్నది ఒక్క శివుడే. అంటే విషాన్ని గ్రహించి నిలబడ్డవాడు ఆయన ఒక్కడే. ఇది ఆయన సర్వదేవతాధిక్యాన్ని తెలియజేస్తుంది అన్నారు ఇక్కడ. నీలగిరి లీల చాలదండి ఏంటో చెప్పడానికి. అందుకే లోకంలో కూడా త్యాగానికి వచ్చేవారు ఎంతమంది అండి? భోగానికైతే అందరూ రెడీవే, త్యాగానికి ఎంతమంది సిద్ధమవుతారు? నిజంగా గొప్ప నాయకుడు అనేవాడు త్యాగానికి సిద్ధమైనప్పుడు గొప్ప నాయకుడు అవుతాడు. భోగానికి అందరూ రెడీవే, మంచి ఫలితాలు పొందడానికి అందరూ ఉంటారు. కానీ ఇబ్బంది పెట్టేదాన్ని నిగ్రహించి, పైగా మీరు అమృతం తాగండి నేను విషం తాగుతానన్నాడా అంటే అమృతం వాళ్ళకి అవసరం, విషయానికి అవసరమా?
ఏదో టేస్ట్ చూద్దామని మింగాడా? లేదు కదా. ఎందుకు తీసుకున్నాడు అది కూడా గ్రహించాలి. లోకాన్ని రక్షించడానికి తీసుకున్నాడు. కానీ పక్షం ఏంటి? విషాన్ని భక్షించడం మాత్రమే కాదు, లోకాన్ని రక్షించడం అనే పక్షం వైపు ఉంటాడు siva ఎప్పుడు కూడా. కనుక ఎప్పుడు త్యాగానికి సిద్ధపడేవాడు, రక్షించడానికి ముందుకొచ్చేవాడే నాయకుడు అవుతాడు. అలాంటి నాయకులకి నాయకుడు విశ్వనాయకుడు, విశ్వేశ్వరుడు, జగదీశ్వరుడు అని చెప్పబడుతున్నాడండి ఇక్కడ. అలాంటి పరమేశ్వరుడు ఎప్పుడు శమదమాది గుణాలతో ఉంటాడు. శమము అంటే మనోనిగ్రహం, ఇంద్రియ నిగ్రహం. siva అంటేనే శాంతం. శమం యొక్క భావమే శాంతం. శమము శాంతం అని రెండు శబ్దములు ఉన్నాయి. శమము యొక్క భావమే శాంతం అంటే ఏ మనోవికారాలు లేనటువంటి శాంత స్థితిలో ఉండేవాడు. అందుకే శమలక్షణ దీక్షం అన్నారు ఇక్కడ. ఎప్పుడు శాంత దీక్షతో ఉంటాడు ఆయన, శాంతమే తన నియమంగా కలిగినటువంటి వాడు. అలాంటి siva లక్షయామి అంటే చూస్తున్నాను, ధ్యానిస్తున్నాను అని అర్థం ఇక్కడ. ఈ శ్లోకంలో ఎంత అందం ఉంది, మరొక్కసారి విందామా? అక్షరక్షణ నిరీక్షణ రక్షం దక్షయాగవర శిక్షణ దక్షం శిక్షితోగ్ర విషభక్షణ పక్షం లక్షయామి శమ లక్షణ దీక్షం. మన సంగీతం రాకపోయినా చదువుకున్న సంగీతంలో ఉంటాయండి, అంత చక్కగా చెప్తున్నాడు. ఇంకా అటు తర్వాత క్రమంగా దర్శన లాలస శ్లోకాలే ఇప్పుడు క్రమంగా చూస్తున్నాం. అలాంటి నిన్ను ఎప్పుడు చూస్తానో కదా అంటున్నాడు. అలాంటి నిన్ను అని వర్ణిస్తున్నాడు కదా. వర్ణిస్తున్నంతసేపు చూస్తున్నట్టే కదండి. వర్ణించడం అంటే ధ్యానించడం అని అర్థం. వర్ణించడం అంటే ఊరికి డిస్క్రైబ్ చేయడం కాదు ఇక్కడ, మెడిటేట్ చేయడం. ఇక్కడ స్వామి నీ యొక్క జటాజూటం, నీ యొక్క నేత్రములు, నీ మందహాసం అంటే మనస్సులో ధ్యానిస్తున్నాం. ధ్యానించడం కోసమే వర్ణన, వర్ణన కోసం కాదు. కానీ ఇందులో ప్రతిదీ కూడా ఇలాంటి నిన్ను ఎప్పుడు చూస్తాను, ఆ భాగ్యం నాకుందా, అది ఇందాక మొదలైంది దర్శనం లాలస. ఇలా అనుకోవడం వల్ల మొత్తం రూపాన్ని మనం ధ్యానించినట్లే అయిపోతుంది. ఇక్కడ ధ్యానించినట్లు అయిపోతుంది. వేదన కూడా చెప్పడం జరుగుతుంది ఈశ్వరుడితో. తన కోసం నిజంగా నిష్కపటంగా వేదన పడుతున్నాడంటే స్వామి తప్పకుండా అనుగ్రహిస్తాడండి. ఇలాంటి నిన్ను ఎప్పుడు చూస్తానో కదా అంటూ వరుసగా కొన్ని శ్లోకాలు మనకి వస్తూ ఉంటాయి. అవి వింటూ ఉండగా మనకు కూడా వేదన కలిగినా కలగకపోయినా ఆయన స్వరూపం మనసులో మెదులుతుందిగా, అదేనే చాలు. త్వత్తాండవం సకలలోక సుఖైకమూలం గౌరీ మనోహరమనేక విధిక్రమాఢ్యం ద్రష్టుం మహేశ మమ చర్మ విలోచనాభ్యాం భోగ్యం భవాంతర సహస్రకృతం కదాను. ఈ నేత్రాలకి నేను నాట్యం కనబడుతుందా? ఎందుకంటే ఈయన ఎక్కువ చిదంబరంలో తన చివరి కాలం అంతా ఉన్నారు కదా. శివభక్తుడికి శివమూర్తుల్లో చిదంబర నటరాజమూర్తి చాలా ప్రీతిగా ఉంటుంది. ఆ స్వరూపం అంత గొప్పది. ఇప్పుడు శివతాండవం చూడాలనే తపన ఉన్నదే, అది శివతాండవం చూడడం అంటే బ్రహ్మానందం అనుభవించడం మరొకటి కాదు ఇక్కడ.
అలాంటి శివతాండవమూర్తిని ఎప్పుడు చూస్తాను అని చూపిస్తున్నాడు ఇక్కడ. ఎప్పుడు చూస్తాను అని వర్ణించడం వల్ల మనకు చూపించేటట్లు జరిగింది ఇక్కడ. ఎలాంటి తాండవం స్వామిది అంటే సకల లోక శుభైక మూలం లేదా సకల లోక సుఖైక మూలం. పాఠాంతరం ఉంది, రెండు మనకి ఇష్టమైనవే, సుఖము శుభము. లోకంలో సర్వ సుఖములకు సర్వ శుభములకు మూలం తాండవం. ఎందుకంటే తాండవం ఆపేశాడా మొత్తం జగత్తు గతి ఆగిపోతుంది. తాండవం అంటే ఏమిటండి? అణువు మొదలు బ్రహ్మాండం వరకు ప్రతి చోట కదిలే చైతన్యం యొక్క నర్తనం, చేతనత్వం, కదలిక. అది లేకపోతే జగత్తుందా? పంచభూతములు తమ పనిచేస్తున్నవి శివనాట్యం వల్లనే. ఆ నాట్యం ఆపితే సృష్టి ఆగిపోతుంది. కనుకనే సకల శుభాలకి సకల సుఖాలకి, ఏ లోకం, ఈ లోకం ఆ లోకం లేదు, అన్ని లోకాల సుఖాలకి శుభాలకి మూలమైనటువంటిది శివతాండవం. శివతాండవం యొక్క లక్షణాలు ఇవన్నీ. మొదటిది సకల లోక శుభైక మూలం. రెండవది గౌరీ మనోహరం. ఆ నాట్యం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. అందుకే ఆవిడని తీసుకొచ్చి అధ్యక్ష స్థానంలో కూర్చోబెడితే ఆవిడ చూస్తూ ఉంటుంది ఆ నాట్యాన్ని. అసలు ఎంతమంది ఆడియన్స్ ఉండనియండి, శివుడికి మాత్రం ఆవిడొచ్చి చూస్తేనే నాట్యం చేయాలనిపిస్తుంది. ఎందుకంటే బాగుంది బాగుంది అనేవాళ్ళు 10 మంది ఉండొచ్చు, కానీ ఏది బాగుందో చెప్పగలిగేటువంటి శక్తి, శివతాండవం చూసి ఏది బాగుందో చెప్పగలిగే శక్తి ఎవరికి ఉంటుందండి? ఉంటే శివుడికే ఉండాలి. ఆయనకున్నది ఆయనకే తెలుసు, కానీ మిగిలిన వాళ్ళకి ఏం తెలుసు?